Maintenance అంటే భార్యాభర్తలు విడిపోయినప్పుడు లేదా విడాకుల ప్రక్రియ కోర్టులో కొనసాగుతున్నప్పుడు కానీ ఆదాయం లేని భార్య లేదా భాగస్వామి జీవితాన్ని గడిపేందుకు ఇవ్వవలసిన సొమ్ముని మెయింటెనెన్స్ అంటారు. భాగస్వామి ఆహారం, దుస్తులు, వసతితో పాటు పిల్లల విద్య, ఇతర బాగోగులు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మెయింటెనెన్స్ అనేది భాగస్వామికి మాత్రమే కాకుండా పిల్లలకు, తల్లిదండ్రులకు కూడా వర్తిస్తుంది. మెయింటెనెన్స్ చట్టాలు: Code of Criminal Procedure 1972, section 125 to 128, Family Court Act 1984, Hindu Adoption of Maintenance Act 1956, Hindu వివాహ చట్టం 1955. ఆదాయం లేని భార్యకు తిండి, దుస్తులు, వసతి, విద్య, వైద్య చికిత్సకు అవసరమైన ఖర్చులను భాగస్వామి ఇవ్వాలని Hindu Adoption and Maintenance Act 1956లోని section 3 of B చెబుతుంది. వివాహం కాని కూతురున్నప్పుడు ఆమె వివాహం అయ్యే వరకు అవసరమైన ఖర్చులను ఇవ్వాలి. భర్త మరణిస్తే ఆమె మామగారు, అంటే భర్త యొక్క తండ్రి మెయింటెనెన్స్ ఇవ్వాలని ఇదే చట్టంలోని సెక్షన్ 19 చెప్తుంది. భార్యాభర్తలకు సంబంధించిన ఒక కేసులో 20,000 ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఇవ్వాలని ఫ్యామిలీ కోర్టు భర్తను ఆదేశించింది. అయితే ఆ ఆదేశాలను సవాలు చేస్తూ భర్త ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. తన ఆదాయం 28,000 కాగా సొంత ఖర్చులు 25,000 పోను 4,000 మాత్రమే భార్యకు ఇవ్వగలనని ఆ పిటిషన్లో చెప్పారు. దీంతో పాటు భార్య బిడ్డలకు వసతి కల్పిస్తానని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఢిల్లీ హైకోర్టు ఈ పిటిషన్ను తిరస్కరించింది. కేసు పూర్తయ్యే వరకు ఫ్యామిలీ కోర్టు నిర్ణయించిన 20,000 ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఇవ్వాలని చెబుతూ ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ సొంత ఖర్చులకు 25,000 ఖర్చు పెట్టుకుంటూ భార్య బిడ్డల ఖర్చులకు మాత్రం 4,000 ఇస్తాననడం సిగ్గుచేటు అని కోర్టు పేర్కొంది. ఈ కేసులో ఢిల్లీ హైకోర్టు మెయింటెనెన్స్ ఇమ్మని ఆదేశించింది. కానీ కొన్నిసార్లు కోర్టు ఆదేశించిన తర్వాత కూడా మెయింటెనెన్స్ ఇవ్వకుండా జాప్యం చేస్తూ ఉంటారు చాలామంది. అటువంటి పరిస్థితి ఎదుర్కొన్న వారు కూడా చాలామంది ఉన్నారు. భర్త లేదా భాగస్వామి ఆదాయంలో 25%తో పాటు భాగస్వామి జీవన శైలిని పరిగణలోకి తీసుకుని కోర్టులు మెయింటెనెన్స్ను నిర్ణయిస్తాయి. కోర్టులో కేసు కొనసాగుతున్న సమయంలో భార్యకు తాత్కాలిక మెయింటెనెన్స్ ఇమ్మని కోర్టు చెప్తుంది. హిందూ వివాహ చట్టం 1955లోని సెక్షన్ 24 ప్రకారం భాగస్వాముల్లో ఎవరికైనా జీవితాన్ని గడిపేందుకు ఆదాయం లేని పక్షంలో వారికి కోర్టు మెయింటెనెన్స్ మంజూరు చేస్తుంది. మెయింటెనెన్స్ అనేది ఎప్పుడు లభించదంటే భార్యకు వివాహేతర సంబంధాలున్నప్పుడు, కారణాలేవీ లేకుండా భర్తతో కలిసి ఉండేందుకు అంగీకరించనప్పుడు, పరస్పర అంగీకారంతో భార్యాభర్తలిద్దరూ వేర్వేరుగా బ్రతుకుతున్నప్పుడు మెయింటెనెన్స్ అనేది లభించదు. భర్త కూడా భార్య నుంచి మెయింటెనెన్స్ పొందవచ్చా అంటే ఖచ్చితంగా పొందవచ్చు. భార్యకు భర్త కంటే అధిక సంపాదన ఉన్నప్పుడు, భర్తకు తగినంత ఆదాయం లేనప్పుడు మెయింటెనెన్స్ పొందే హక్కు ఉంటుందని హిందూ వివాహ చట్టం 1955లోని సెక్షన్ 24 చెప్తుంది.
సాధారణంగా కోర్టులు మెయింటెనెన్స్ ఇమ్మని ఆదేశించిన తర్వాత ఆ ఆదేశాలను పాటించాల్సి ఉంటుంది. లేదా కోర్టుకు అతని ఆదాయాన్ని అటాచ్ చేసే అధికారం ఉంటుంది. కట్నం తీసుకున్న తర్వాత కూడా మెయింటెనెన్స్ పొందవచ్చా అంటే ఉద్యోగం చేస్తున్న మహిళలు కూడా మెయింటెనెన్స్ పొందే హక్కు ఉంటుంది. ఇది కేసు పూర్వపరాలపై ఆధారపడి ఉంటుంది. ఆమె సంపాదన, విడాకుల సమయంలో కట్నం ఇచ్చిన విధానం ఇలాంటివన్నీ పాత్ర పోషిస్తాయి. అయితే ఆమె తిరిగి వివాహం చేసుకుంటే మెయింటెనెన్స్ లభించదు. విడాకుల సమయంలో కట్నం తీసుకున్న తర్వాత పిల్లల మెయింటెనెన్స్ అడగవచ్చా? కట్నానికి పిల్లల మెయింటెనెన్స్కు సంబంధం లేదు. అమ్మాయి వివాహం అయ్యే వరకు తండ్రి బాధ్యత వహించాలి. భార్యాభర్తల మధ్య విడాకులకు పిల్లల మెయింటెనెన్స్కు సంబంధం లేదు. ఈ మేరకు పిల్లలు తిరిగి కోర్టులో కేసు నమోదు చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ అన్ని మతాల వారికి ఒకే విధంగా ఉంటుందా అంటే మెయింటెనెన్స్కు సంబంధించిన చట్టాలు వివిధ మతాలకు వేర్వేరుగా ఉంటాయి. కానీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అన్ని మతాల వారికి వర్తిస్తుంది. షబానో కేసు ఇందుకొక ఉదాహరణగా నిలుస్తుంది. ముస్లిం మహిళల హక్కులకు పొందే విషయంలో ఈ కేసు న్యాయ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచింది. తనకు, పిల్లలకు మెయింటెనెన్స్ కావాలంటూ 1978లో భర్తపై కేసు నమోదు చేశారు. ముస్లిం పర్సనల్ చట్టం ప్రకారం ఆమెకు మెయింటెనెన్స్ ఇవ్వనవసరం లేదన్న ఆమె భర్త వాదనలను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. భారతదేశంలో పౌరులందరికీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 వర్తిస్తుందని సుప్రీంకోర్టు 1985లో తీర్పు చెప్తూ ఆమెకు మెయింటెనెన్స్ను ఇవ్వాలని ఆదేశించింది. ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.